Hello guys, welcome back to my channel. మనం ఈ వీడియోలో నితిన్ గారు మిస్ చేసుకున్న రెండు సినిమాల గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గా రిలీజ్ అయిన తెలుసు కదా మూవీ మంచి హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే ఆ మూవీ డైరెక్టర్ నీరజ్ కొన్నా గారికి తెలుసు కదా సినిమా ఫస్ట్ మూవీ. అంతకుముందు కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేసేవాళ్ళు. డైరెక్షన్ మీద ఉన్న ఇష్టంతో డైరెక్షన్ నేర్చుకొని స్టోరీ రాసుకొని ఈ సినిమా తీశారు. అయితే నీరజ్ కొన్నా గారు ఆ సినిమా స్టోరీ రాసుకునేటప్పుడు ఆ సినిమాలో హీరో నితిన్ గారు అని రాసుకున్నారంట. తీరా సినిమా స్టోరీ మొత్తం కంప్లీట్ అయ్యాక నితిన్ గారిని కలిసి స్టోరీ చెప్పారు నీరజ్ కొన్నా గారు. స్టోరీ మొత్తం విన్న నితిన్ గారు ఈ సినిమా స్టోరీ నాకంటే సిద్ధుకే సెట్ అవుతుందని చెప్పి సిద్ధు గారితో మాట్లాడి సినిమా చేపించాడు. కట్ చేసే సినిమా హిట్ అయింది. నాకు ఒకటి అర్థం కాదు కాదు నితిన్ అన్న, నీకు ఆల్రెడీ హిట్ సినిమాలు లేవు కదా, వచ్చిన మంచి స్టోరీలను కూడా నువ్వు వేరే వాళ్ళకి ప్రిపేర్ చేస్తే ఎలా అన్న? ఆ మధ్యలో వచ్చింది కదా రాక్షసుడు మూవీ, ఆ సినిమా స్టోరీ కూడా ఫస్ట్ నితిన్ గారి దగ్గరికి వచ్చింది. కానీ నితిన్ గారు దాన్ని రిజెక్ట్ చేశారు. కట్ చేసే సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఇలా మంచి మంచి స్టోరీలను నువ్వు రిజెక్ట్ చేసుకుంటూ ఉంటే ఎలా అన్నా? కంబ్యాక్ ఇవ్వన్నా, నీకోసం నీ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు, అందులో నేనొకరిని. అయితే డైరెక్టర్ నీరజ్ కొన్నా గారు ఉన్నారు కదా, తను టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం చేసింది బండ్ల గణేష్ గారే. జూనియర్ ఎన్టీఆర్ గారి బాద్షా సినిమా నుంచి ఇండస్ట్రీకి పరిచయం అయింది. డైరెక్షన్ మీద ఉన్న ఇష్టంతో డైరెక్షన్ నేర్చుకొని స్టోరీ రాసుకొని హిట్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. సో ఫస్ట్ సినిమాతోటే హిట్ కొట్టిన డైరెక్టర్ లిస్టులో నీరజ్ కొన్నా గారు కూడా చేరిపోయారు. సో ఇది గైస్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఫిల్మీ అప్డేట్ గురించి నా ఛానల్ని ఫాలో అవ్వండి.